కీర్తన ముప్పై ఒకటి పదకొండవ వచనం. కీర్తన ముప్పై ఒకటి పదకొండవ వచనం.
నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుణ్ణై ఉన్నాను, నా పొరుగువారికి విచారణ కారణముగా ఉన్నాను, నా నెలవరులకు భీకరుణ్ణై ఉన్నాను. వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు.
కాబట్టి కీర్తనకారుడు అంటున్నాడు, నా శత్రువులకు నేను ఎలా ఉన్నాను అంటే నిందాస్పదముగా ఉన్నాను. తర్వాత నా పొరుగు వారికి చూస్తే నేను విచార కారణంగా ఉన్నాను, విచారం పొరుగువారికి. అలానే నా నెలవరులకు భీకరుడినై ఉన్నాను, వీధిలో నన్ను చూవారు నా ఎదుట నుండి పారిపోవుదురు. అంటే ఇది నా స్థితి, ఇలాంటి స్థితిలో నేనున్నాను. ఎందుకు ఇలా ఉన్నాడు అంటే, ఎందుకంటే తాను కొన్ని విషయాలు ఇరుక్కుపోయాడు, చిక్కుపోయాడు. అలానే తాను ఆ విధంగా దాంట్లో బందీగా అయిపోయాడు. కాబట్టి ఆ స్థితికి వచ్చాడు. చూడండి, మనకందరికీ తెలిసిన సత్యమే ఏమిటంటే, మనకు అన్నీ ఉంటే అందరూ మనతో ఉంటారు. కాబట్టి ఇతను కోల్పోయాడు కాబట్టి, కీర్తనకారుడు తన యొక్క స్థితిని కోల్పోయాడు కాబట్టి వీరందరూ శత్రువులకు సరే, శత్రువులకు ఉంటే పర్వాలేదు, పొరుగువారికి అలానే ఉన్నాడు, నెలవరులకు అలా ఉన్నాడు, వీధిలో నన్ను చూచువారు నా ఎదుటి నుండి పారిపోదురు. ఎందుకంటే ఆ విధంగా అయిపోయాడు. పదమూడు వచనం చదవండి, కీర్తన ముప్పై ఒకటి పదమూడు.
అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలను నాకు భీతి కలుగుచున్నది.
నలుదిశలా నాకు భీతి కలుగుచున్నది. నలుదిశల అన్ని వైపులా నాకు భయము ఆందోళనే తప్ప ఇంకా ఏది లేదు. ఎటువైపు చూచినా భయము ఆందోళనే, ఎటువైపు చూచినా కలవరమే తప్ప నాకేమీ లేదు. అలానే అనేకులు ఆమె దురాలోచన చేస్తున్నారు. కాబట్టి నాకు ప్రాహ ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు. కాబట్టి గుసగుసలాడుచున్నారు, నా గురించి మాట్లాడుకుంటున్నారు. అలానే నలుదిశల నాకు భీతి కలుగుచున్నది. సోదరుడ సహోదరి, ఇది కీర్తనాకారుడి స్థితి. ఇది కీర్తనాకారుడి స్థితి. చూడండి, ఆ స్థితిలో నుండి దేవుడు ఏ విధంగా విడిపించాడు? సామెతలు మొదటి అధ్యాయం ముప్పై మూడవ వచనం. సామెతలు ఒకటి ముప్పై మూడు చదవండి.
నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును.
నా ఉపదేశం అంగీకరించువాడు ఏమంటున్నాడండి? సురక్షితముగా నివసిస్తారు. అంత మాత్రం కాదు, వారు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుందురు. భయముతో, ఆందోళనతో, కలవరముతో ఉన్న జీవితాన్ని దేవుడు ఎలా మార్చివేశాడంటే మనల్ని సురక్షితముగా అలానే నెమ్మదిగా ఉండే విధంగా చేశాడు. అది మార్పు. కాబట్టి ఇక్కడ చూస్తే, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. హల్లెలూయా. సురక్షితముగా, కంఫర్ట్లో, లేకపోతే ఆ విధంగా హై కంఫర్ట్ జోన్లో, లేకపోతే హై సెక్యూర్ జోన్లో ఉంటాడు సురక్షితముగా.
ఒక విషయం ఏమిటంటే, లోకంలో సురక్షితమైన స్థలం లేదు. సోదరుడి సహోదరి, ఆయన వాక్యము ద్వారా, ఆయన వాక్య సత్యము ద్వారా, దేవుని వాక్యము ద్వారా నా స్థితిని మార్చినందుకై. అందుకోసం మార్పు, స్థితి మార్పు. కాబట్టి ఒకప్పుడేమో భయముతో, ఆందోళనతో, శత్రువులకు, ఆ విధంగా పొరుగు వారికి, నా నెలవరులకు, అలానే వీధిలో ఉన్న వారికి, నా చుట్టుపక్కల ఉన్న వారికి, అందరికీ నేను అసహ్య కారణంగా ఉన్న వ్యక్తిని ఈరోజు నా స్థితిని దేవుడు మార్చాడు. సురక్షితమైన స్థలంలో నన్ను ఉంచాడు, నెమ్మది కలిగి ఉన్నాను అని చెప్పగలుగుతామా? దేవుడు నన్ను మార్చాడని చెప్పగలుగుతామా? బ్యాంకులో కట్టలు కట్టలు బ్యాలెన్స్ ఉందండి, ఆ విధంగా ఐదారు డజన్ ఇండ్లు కొనేసాను, లేకపోతే ఇన్ని ఎకరాలు పొలం కొన్నాను, లేకపోతే నాకు ఇన్ని కేజీలు బంగారు కొన్నాను, నాకు అది ఉంది ఇది ఉంది అని అనే అనేది కాదు. అవి ఉంటే సెక్యూరిటీ కాదు, అవి ఉన్నా సరే నెమ్మది ఉండదు. ఒక మాట చెప్తాను ఏమిటంటే, మనం కలిగి ఉన్నవన్నీ జస్ట్ మన కంఫర్ట్ జోన్స్ అంతే. ఇక్కడికి మనము సైకిల్ ఉంటే సైకిల్ వస్తాం, బండి ఉంటే బండ్లు వస్తాం, కారు ఉంటే కార్లు వస్తాం, అంతే. ఇక్కడ చేరతాం అంతే. అయితే కంఫర్ట్లు వచ్చాం, కారు ఉంటే మంచి ఏసీ గీసీ వేసుకొని మంచి చీరలు వస్తాం, సైకిల్ ఉంటే సైకిల్ వస్తాడు, దాంట్లో పెద్ద వ్యత్యాసం లేదు. కానీ మనము కంఫర్ట్ మారుతుంది డబ్బును బట్టి, కానీ అయితే నెమ్మది సమాధానం మారదు. అయితే దేవుడు ఇచ్చేది ఏమిటంటే మన ఆంతరంగిక నెమ్మది సమాధానం కలిగి ఉంటాం అన్ని పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే అలాంటి సెక్యూరిటీ, అలాంటి భద్రత, అలాంటి మార్పు మనం కలిగి ఉన్నాం. అలాంటి మార్పు అంతరంగంలో గొప్ప సమాధానం. ఒకప్పుడు వ్యతిరేకత ఉన్నది, ఇప్పుడు పూర్తిగా నేను సమాధానం కలిగి ఉన్నాను. ఒకప్పుడు ఆందోళనతో, కలవరముతో, భయముతో, అవి ఉద్యోగం గురించి భయము, భవిష్యత్తు గురించి భయము, భార్య గురించి, భర్త గురించి, పిల్లల గురించి, ప్రతి దాని గురించి భయపడే జీవితము, ఆందోళనలో, ఫ్రస్ట్రేషన్లో ఉండే జీవితము. ఈరోజు నెమ్మది, సమాధానము, ఆంతరిక సమాధానం. మనకి ఏముంది కాదో మనం కలిగి ఉన్న దాన్ని బట్టి. సోదరుడే సహోదరి, ప్రభు అలా మార్చి ఉంటే ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. అయ్యా, నా జీవితాన్ని మార్చినందుకు వందనాలు స్వామి, వందనాలు. నేను ఎలా ఉండేవాడిని, ఎలా ఉండేవాడిని చూడండి. ఇదంతా చాలా జీవితానికి ఇంపాక్ట్ ఇస్తుంది. మనం అనుకోవచ్చు సమాధానం అంటే ఏముందండి, నెమ్మది అంటే ఏముందండి. ఆ నెమ్మది సమాధానమే నీకు రోజు కోటి రూపాయలు సంపాదించిన దానికంటే ఇంకా ఎక్కువ తెలుసండి. అంటే మనిషి కలిగి ఉన్నదే తను లీడ్ చేస్తుంది. ఎంత ప్రెషర్ బయట ఉన్నా సరే, ఎప్పుడైతే అంతరంగ సమాధానం కలిగి ఉంటావో నీ నర్వస్ సిస్టమ్ కానీ, హెల్త్ కానీ, లైఫ్ కానీ, లెంగ్ అంత ఎక్కువ కాలం జీవించడం, సంతోషంగా, ఆరోగ్యకరంగా, ఆనందంగా ప్రతిదీ వస్తుంది అన్నమాట. దాంట్లో నుండి ప్రతి దాంట్లో నుండి వస్తుంది. కాబట్టి దీనివల్ల గొప్ప ఆనందంతో ఈ భూమి మీద జీవించగలం, ఆరోగ్యంతో జీవించగలం, ప్రశాంతంగా జీవించగలం. ప్రభు నన్ను మార్చాడు అని చెప్తే ప్రభును కృతజ్ఞత చెల్లిస్తాం, వందనాలు చెల్లిస్తాం.